ఎరిగిన వారికి ఎదలో ఉన్నాడు, ఎరుగని వారికి ఎదుటే ఉన్నాడు. మానవుడై పుట్టి మాధవుడైనాడు, తలచిన వారికి తారక రాముడు, పిలిచిన పలికే చెలికాడు సైదోడు, కొలువై ఉన్నాడు కోదండరాముడు, మన తోడుగా నీడగా రఘురాముడు, మనసెరిగిన వాడు మా దేవుడు శ్రీరాముడు. మధుర మధురతర శుభనాముడు. ఈ పాట పాడుతూ ఉంటే అస్సలు మైమర్చిపోతామండి. ఎంత ఈజీ వర్డ్స్, చాలా డివైన్ ఫీలింగ్ వచ్చేస్తుంది. చాలా సింపుల్ సింపుల్ తెలుగు, అచ్చ తెలుగు భాష అంటారు కదండి, తేనె కన్నా తీయంది అని అంత చక్కగా రాశారనమాట. ఇంకా పాడదామనే ఉంది కానీ కాపీరైట్ వచ్చేస్తుందండి. అండ్ పొద్దున్న లేచి చేసే ఈ పూజ వ్యవహారం అంతా కూడా నాకు చాలా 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 ఇష్టం అండి. ఎందుకంటే ఈ పూలన్నీ కూడా మన గార్డెన్లోనివే. ఈ పువ్వులన్నీ ఏరేటప్పుడు ఒకలాంటి డివైన్ ఫీలింగ్ అండ్ ఇలా అలంకరించి పూజ చేసుకుంటే ఇంకా హ్యాపీగా అనిపిస్తుందండి. అందులో ఈ మందారాలు ఉన్నాయి చూడండి, ఈ 3 మందారాలు, అవైతే రాత్రైనా కూడా వడలవండి. విగ్రహాలన్నింటినీ నెలలో ఒక్కసారి క్లీన్ చేసుకుంటాను. ప్రతిరోజు పాలో, రేగుపళ్ళో, లేకపోతే ఖర్జూరాలో, ఆల్మండ్సో, అరటిపళ్ళో ఏ ఉంటే అవి నైవేద్యం పెట్టేస్తాను. అండ్ ప్రతిరోజు దీపపు కుందులు, అక్కడ పెట్టిన పాత్రలు ఇవి తోముతానేమో కానీ విగ్రహాల వైపు అయితే వెళ్ళను. కానీ డస్టింగ్ మాత్రం రోజు చేస్తానండి. ఆ పువ్వులన్నీ కూడా తీసి విగ్రహాలన్నీ కూడా తుడిచేసి మళ్ళీ నీట్గా సర్దేసుకుంటాను. అంటే ఎక్కడక్కడే ఉంచుతూ శుభ్రంగా తుడిచేస్తాను. ఇది మాత్రం ఉదయం దీపం పెట్టాక ఈ చిన్న చిన్న పూల వల్ల ప్రతిరోజు కూడా సాయంత్రం తీయాల్సి వస్తుందండి పూలని. మరుసటి రోజు దీపం పెట్టేటప్పుడు తీసుకుందాము అంటే ఈ గన్నేరు పూలు, నందివర్ధనాలు ఇవన్నీ కూడా అతుక్కుపోతాయండి. సో అతుక్కుపోవడం వల్ల మీకు ఈజీగా రాదు. అలా కాకుండా మార్నింగ్ పెట్టిన పూలు ఈవినింగ్కి వడిలిపోతాయి కదా, తీస్తే చక్కగా వచ్చేస్తాయి. సో ఈవినింగ్ వంట అంతా అయిపోయిన తర్వాత స్నానం చేసేసుకొని వచ్చి ఆ పూలను శుభ్రం చేశాక అప్పుడు భోంచేసి రిమైనింగ్ పనులన్నీ కూడా చేసుకుంటానండి. సో మీకు అర్థమైందని అనుకుంటాను. మరి అంత మంచి పూలు ఇచ్చే మొక్కలకి మనం ప్రతిరోజు కూడా సేవ చెయ్యాలండి. ఎందుకంటే మొక్కలకి నీళ్లు పోయాలి, చీడపీడలు ఏమైనా ఉంటే చూసుకోవాలి, అలానే పురుగు ఏమైనా పడుతుందేమో చూసుకోవాలి. కొన్ని మొక్కలకి ఎక్కువ వాటర్ పోయాలి, కొన్ని మొక్కలకి తక్కువ వాటర్ పోయాలి, కొన్నింటికి ముదురాకులు ఉంటే తీసేయాలి. అలానే అక్కడ వాటర్ పడేటప్పుడు కొద్దిగా గచ్చు క్లీన్ చేయాలి, బయట కల్లాపు కోసం వాటర్ వేయాలి. ఈ గొట్టం నేను తీసేసుకున్నానండి, 12 మీటర్స్ తీసుకున్నాను అనమాట. పాత గొట్టాలకి కన్నం పడిపోయింది, అందుకని 12 మీటర్స్ తీసుకున్నాను. పైన 15 మీటర్లు గొట్టం తీసుకుంటే కిందకి 12 మీటర్లు గొట్టం తీసుకున్నాను అనమాట. అలానే మల్లె మొక్కలన్నింటినీ కూడా ఈ మధ్యన రీపాట్ చేసి కొద్దిగా ఆకులన్నీ తీసేసి మళ్ళీ వేశాను కదండి. చక్కగా మొగ్గలు వచ్చాయండి. అంటే అన్నింటికీ కాదు, కొన్ని మొక్కలకు మాత్రం బాగా మొత్తం చిగుళ్ళంతా కూడా మొగ్గలు వచ్చేసాయి. రాబోయే ఎండలకు ఏదైనా ఆహ్లాదకరంగా ఉంటుంది అంటే అవి ఈ మల్లె మొగ్గలేనండి. నాకు మల్లె మొగ్గలు అంటే అంత ఇష్టం. సన్నజాజి విరజాజి ఇష్టమే అయినా కూడా మల్లె మొగ్గలంటే మైమరిచిపోతానండి. నాకు చాలా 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 ఇష్టం. ఒక్క పువ్వున్నా చాలండి. అది ఇప్పటిది కాదు, మేము చిన్నప్పుడు ట్యూషన్కి వెళ్ళేటప్పుడు ఒక మేడ మీద, అంటే 4th ఫ్లోర్లోనో 3rd ఫ్లోర్లోనో మాకు ట్యూషన్ అనమాట. సో రైల్వే క్వార్టర్స్లో మేము ఎక్కడైతే మెట్లు ఎక్కుతామో ఆ పైకి వెళ్ళటానికి ఆ పక్కన ఒక చెట్టు ఉండేదండి. దానికి మరి ఎన్ని పూలు పోస్తుందో నాకు తెలియదు, కానీ ఒక్క మొగ్గున్న ఆ మొగ్గను తీసుకుని వెళ్ళి మా టీచర్కి ఇవ్వాలి. ఎందుకంటే ఆవిడ జడ చాలా పెద్దదండి. ఆ ఒక్క మల్లె మొగ్గ కూడా ఆవిడ పెట్టుకుంటే మేము అలా చూసేవాళ్ళం అనమాట. ఆవిడ జడ అంత అందంగా ఉండేది. కానీ ఇప్పుడు ఆమె లేరులేండి. ఈ మల్లె మొగ్గ ఇష్టము అన్నది అక్కడ స్టార్ట్ అయిందండి. మా టీచర్ గారికి ఇవ్వాలి ఆ మల్లె మొగ్గ ఒక్కటి పూసినా సరే టీచర్ గారికి ఎవరు ఫస్ట్ ఇస్తారో దానికోసం ఒక 10 నిమిషాలు, పావు గంట, అరగంట ముందు వెళ్ళిపోవటము. ఆ మొక్క ఎవరిదైతే వాళ్ళది, రాజేశ్వరి అనుకుంటానండి ఆవిడ పేరు, అక్క అనేవాళ్ళం మేము. సో ఆవిడని కాకాపడ్డం, ఆ మొక్క తెంపేసుకోవడం అలా అనమాట. ఆ తుంపిన ఒక్క మొగ్గని తీసుకుని వెళ్ళి టీచర్కి ఇస్తే టీచర్ 2 గంటలు ట్యూషన్ టైంలో ఆ పువ్వు అలాగా ఆవిడ జడలో ఉంటే అది మళ్ళీ రాలిపోయింది అనుకోండి, అదొక పెద్ద ఇదనమాట. వెంటనే చూసి మేడంకి ఇచ్చేయాలి. అంతకంటే అప్పట్లో పెద్ద టాప్ అంటే టాస్క్ ఏమీ లేదండి. మొగ్గ పడిపోయిందా మేడంకి ఇచ్చేయాలి. బాగా అనిపించేదండి. వేసవికాలం వస్తేనే రిమైనింగ్ సీజన్స్ అన్నీ కూడా నార్మలేనండి. అండ్ ఇక్కడైతే మనకి మేడ మీద కనకాంబరాలు, అవి ఏంటవి తెల్లపూలు, పేరు మర్చిపోయాను, కాగడాలు మరం ఇవన్నీ ఉన్నాయి. సో ఒక జానెడు మాల అయితే అవుతుంది, అందుకని అవన్నీ కూడా తెంపుకున్నాను. అలానే కనకాంబరాలు తెంపిన తర్వాత అవి ఇంకా మొగ్గలు రావు అని మనకి తెలిసిపోయిన తర్వాత అవి తుంపేసి అందులోనే వేసేసుకున్నాం అనుకోండి, చక్కగా మళ్ళీ ఆ విత్తనాలు పేలి మనకి మొక్కలు వస్తాయండి. రోజులో ఒకవేళ టైం ఏమాత్రం దొరికినా గార్డెన్లోనే ఉండటానికి ఇష్టపడతానండి. ఇదిగోండి చూసారా, ఇవి ఉన్నాయి కదా, వీటిని ఇలా తుంపేసి, అంటే ఇంక మరి రావండి, ఇవి ఎండిపోతున్నాయి. సో వాటిని మళ్ళీ మనం ఆ మొక్కల్లో వేసేసుకున్నాం అనుకోండి, అవి ఎప్పటికో పేలి ఏదో ఒకరోజు మళ్ళీ అక్కడ కొత్త మొక్కలైతే వస్తాయండి.
చాలండి, ఈ మాత్రం ఈ పూలకి కొద్దిగా మొరం యాడ్ చేశాను అనుకోండి, ఒక జానెడు మాల అవుతుంది. సో కనకాంబరాలకి కాగడాలకి ఏమంటారు సువాసన ఏమీ లేకపోయినా ఈ మొరం వేసామనుకోండి అక్కడక్కడను సూపర్లాగా అనిపిస్తుందండి. అండ్ మొరం డిప్రెషన్కి చాలా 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 మంచిదంటండి. ఆ ఫ్రాగ్రెన్స్ మనకి పీల్చామనుకోండి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇది నేను చెప్పడం కాదండి, సైంటిఫిక్గానే ఉన్నది. సో ఎవరైనా వీలైతే మాత్రం మొరం పెంచుకోండి, సమ్మర్ అయినా పర్వాలేదు. ఇట్లా ఈజీగా వచ్చే కొమ్మలు కాకుండా ఇప్పుడు చూడండి ఇది ఉందా, ఇది ఒకంతటి రాలేదండి. ఎంతసేపు పట్లు పట్టినా గబుక్కుని తెంపడానికి అవ్వలేదు. సో మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు దీన్ని కత్తిరితో తీసుకొని జాగ్రత్తగా కత్తిరించేసి అలాంటి కొమ్మలు ఏవైనా ఉంటే వాటిని చక్కగా వెళ్ళి కొద్దిగా మట్టిలోని నీళ్లు పోసేసి ఇలా జస్ట్ పాతేసినా చాలండి, వచ్చేస్తాయి. అది కూడా మీకు నేను చూపిస్తాను. ఈ పువ్వులన్నీ ఏరుకొని ఇంత టైం స్పెండ్ చేస్తున్నాను కానీ బయట బోలెడు బట్టలు ఉన్నాయండి మడత పెట్టడానికి. ఇవన్నీ కూడా మడతలేస్తాలండి. ఎందుకంటే రోజువారీ ఇల్లు తుడిచేది, గిన్నెలు తోమేది, వంట చేసేది, బట్టలు ఇవన్నీ కామనేనండి. వీటితో పాటుగా మనకి అడిషనల్గా కూడా కొన్ని పనులు ఉంటాయండి. సో ఈరోజు నాకు మీతో అది షేర్ చేసుకోవాలనిపించింది అనమాట. రెగ్యులర్ పనులు మనం ఎలానో చేస్తామండి, కానీ మనకి సంతోషాన్ని కలిగించి మనకి కొంచెం మర్చిపోతాం చూడండి, మనల్ని మనం మర్చిపోయే కొన్ని పనులు చేయటం అంటే నాకు చాలా ఇష్టము. అందులో ఈ గార్డెన్ ఒకటనమాట. సో పువ్వులు తెంపుకోవడం అన్నా, కొత్త మొక్కలు వెయ్యాలన్నా నాకు భలే ఇష్టం అండి. చూసారా, అంతేనండి, ముదర కొమ్మల్ని అలా తుంపేసి వేసేసుకోవడమే. ఇంకా ఆకులన్నీ కూడా తీసేసుకోవచ్చు. నిన్న సిస్టరు పుదీనా ఎలా వేయాలక్క అని అడిగారు. సేమ్ ఇంతేనండి, మనము పుదీనా తెచ్చుకుంటామా బయట నుండి 5 రూపాయలు 10 రూపాయలు కట్ట. ఆకులన్నీ కూడా మనకి పచ్చడికో దేనికో తీసేసుకోండి. అండ్ ఆ రిమైనింగ్ కాడలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇలానే సేమ్ కొద్దిగా మట్టిలో వాటర్ ఎక్కువ పోసి వాటిని జస్ట్ అట్లా గుచ్చేస్తే చాలండి. గుచ్చేసిన తర్వాత మీరు ఒక్కసారి చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే వాటర్ ఏమైనా పోస్తే వెంటనే వెళ్ళిపోతుందా లేదా ఉండిపోతుందా, ఇది మనకి ఇంపార్టెంట్ అనమాట. ఎప్పుడైనా సరే మీ సాయిల్ ఎలా ఉండాలంటే మట్టిలో కొద్దిగా ఇసుక కూడా కలిపి ఉండాలి, లేదా కోకోపీట్. కోకోపీట్ కొనుక్కునే దానికంటే మన దగ్గర మెత్తటి ఇసుక ఎక్కడైనా దొరికిందనుకోండి, ఒక 2 మగ్గుల మట్టికి ఒక పావు మగ్గు అలా ఇసుక అయితే సరిపోతుందండి. అంటే 50% సాయిల్కి ఒక 20% శాండ్ వేసుకున్నాం అనుకోండి, చక్కగా వాటర్ ఇలా పోయగానే అలా కిందకి వెళ్ళిపోతుంది. ఇదిగోండి, నేను ఇక్కడ ట్యాప్ కట్టి మళ్ళీ సెటరేట్ చేసేలోపు వాటర్ చూసారా ఎలా జారిపోయిందో. అంతేనండి. సో ఈ మొక్క సేఫ్ అనమాట. ఓ <laughs> నేను వీడియో చూడకుండా చెప్పుకెళ్ళిపోతున్నాను. ఇదిగోండి, అంటే అక్కడ ట్యాప్ విప్పడానికి అవ్వలేదు, అందుకని ఇదిగోండి అంతే. ఇది కట్టేలోపే నేను వేసిన మొత్తం వాటర్ చూడండి, జస్ట్ అంటే మీకు అలానే పెట్టాను, మళ్ళీ స్పీడ్ కూడా పెట్టలేదు, మీకు తెలుస్తుందని. వాటర్ అంతా చూసారా ఎంత చక్కగా కిందకి వెళ్ళిపోయా, ఇంకా మొక్కకి తిరుగులేదండి. అంటే డ్రైనేజ్ పర్ఫెక్ట్గా ఉంది. అడుగున హోల్స్ మీకు పెద్ద పెద్దవే ఉండాలి, అట్లనే వాటి మీద కొబ్బరి చిప్పలో లేకపోతే ఏదో ఒకటి వేసుకొని అడ్డు పెట్టుకోవాలి. చాలా సింపుల్ అండి. మీకు ఇవన్నీ కూడా వర్షాకాలంలో చూపిస్తానండి. ప్రజెంట్ అయితే ఒక చిన్న డిబ్బీలో కన్నాలు ఎక్కువ పెట్టుకొని మట్టి ఇసుక కలిపి మొరం కానీ పుదీనా కానీ ఏవైనా వేసుకొని చల్లటి ప్రదేశంలో పెట్టుకోండి. ఒక 10 రోజుల్లో వచ్చేస్తుందండి. మొరం వేసేసి చక్కగా మాల కట్టుకున్నాను. ఆ బట్టలన్నీ అలానే ఉంచాను. ఈలోపు మా వారు చికెన్ తినకూడదు, ఫిష్ తినకూడదు ఏవేవో చెప్తున్నారు. సో అందుకని మటన్ తీసుకొచ్చారనమాట. నిన్న చూశానండి, చికెన్ తినలేము మటన్ కొనలేమని. నిజమేనండి బాబు, రేటు పెంచేశారు. అండ్ ఎంతమంది రష్గా ఉన్నదో అక్కడ. అలానే మరి ఎందుకు దీంట్లో అంటే చాలా రోజులు అయిపోయిందండి. మేము ఆల్రెడీ 2 వారాలు దాటేసింది చికెన్ తిని ఆపేసాం అనమాట. ఫిష్ కూడా తినలేదు. అందుకని మా వారు ఎండు చేపలు తీసుకొచ్చారు. రోజు దేవుడికి దీపం పెడుతూ ఎండు చేపలు ఇవన్నీ ఎందుకండి, మటన్ ఎందుకండి, ఇవన్నీ వండటం తినటం అవసరమా అంటే అవసరమేనండి, మనకు అలవాటు, మనకి ఇష్టము. అలా అనేసి అపరిశుభ్రంగానో లేకపోతే ఇవి ఇందులో ఒక చెయ్యి అక్కడ ఒక చెయ్యి అట్లా కాదు కదండి. ఇవి చేసేటప్పుడు ఇది చేసిన తర్వాత స్నానం చేసి దేవుళ్ళని ముట్టుకుంటాము. అలానే వండలేదనుకోండి ఇంట్లో ఊరుకుంటారా? పోనీ నేను మానేస్తాను, ఇంట్లో వాళ్ళు ఊరుకోరు కదండి. సో మానేయాల్సిన అవసరమూ లేదు, ఇంట్లో వాళ్ళని బాధ పెట్టాల్సిన అవసరం లేదు. దేవుడి పని దేవుడిదే, మన పని మనదే. కానీ పూజ చేసినంతసేపు మాత్రం ప్రశాంతంగా, అంటే చెయ్యకూడని కొన్ని పనులు చేయకూడదేమో కానీ వీటిదేముంది చెప్పండి. అంటే కొంతమంది సిస్టర్ ఇప్పుడు లేదులేండి, ఒకప్పుడు అనేవారు మీరు నాన్ వెజ్ మానేయొచ్చు కదా, మీరు ఇన్ని పూజలు బాగా చేస్తారంటే మానేశానండి. కొన్ని రోజులైతే మానేశాను, కొన్ని రోజులు కాదు కొన్ని సంవత్సరాలు మానేసిన రోజులు కూడా ఉన్నాయి. ఎందుకంటే మా పాప ప్రీమెచ్యూర్ బేబీగా పుట్టినప్పుడు తను కొంచెం ఇబ్బంది పడ్డామండి. తను సర్వైవ్ అవుతుందా లేదా అనేసి చిన్నప్పుడు ప్రీమెచ్యూర్గా ఉండేటప్పుడు ఇంక్యుబేటర్లో పెట్టడము, మెడిసిన్ అది ఇవ్వటము, ఇవంతా కూడా పెద్ద తలకాయ నొప్పి వ్యవహారం అండి. అప్పట్లో చాలా భయపెట్టేశారు. అంటే తనకి కొన్ని పార్ట్స్ అయితే ప్రాపర్గా రాలేదు. సో ఆ టైంలో మాస్క్కి, చర్చ్కి, మన గుళ్ళకి అందరికీ మొక్కేసుకున్నానండి. ఆ తర్వాత పాప చక్కగా ఉన్నాక వెళ్ళి దండం పెట్టుకొని వచ్చాను.
ఎందుకు ఇలా చెప్తున్నానంటే మన భయం అలా ఉంటుందన్నమాట. ఒక 25 ఏళ్ల క్రితం ప్రీమెచ్యూర్ బేబీ అంటే ఒక తల్లిగా నేను, నాకు అప్పుడు మహా ఉంటే 18, 19 అంతేనండి. సో ఏ దేవుడు కనిపిస్తే ఆ దేవుడికి దండం పెట్టేసుకుంటేదాన్ని అనమాట. అప్పట్లో స్తోత్రాలు అవి ఇవి ఏం రావండి, ఓం నమ శివాయ ఎక్కడైనా సరే అది ఒకటే. అండ్ ఈ నవలైతే స్టార్ట్ చేశానండి. ఎంత బాగుందో చదువుతూ ఉంటే కదల బుద్ధి అవ్వట్లేదు. అండ్ వంట అంతా అయిపోయిన తర్వాత స్నానం చేసేసి వచ్చి ఆ బట్టలన్నీ కూడా ఎక్కడో అక్కడ ముందే సర్దేశాను. సర్దేసుకొని మార్నింగ్ పెట్టిన పూలు ఉన్నాయి కదండి, చెప్పాను కదా, అవన్నీ కూడా తీసేసి మళ్ళీ దేవుళ్ళని యథాతథంగా శుభ్రంగా పెట్టేసుకొని, ఎందుకంటే ఈ పని ఇప్పుడు చేయకపోతే మార్నింగు ఎందుకంటే డబల్ పని అంటే డబల్ టైం పట్టేస్తుందండి. అందుకనేసి ఇవన్నీ కూడా క్లీన్ చేసి ఆ కుందులు అవి తీసేసి కొంచెం తోమేసుకొని చక్కగా ఉంచుకున్నాం అనుకోండి, ఉదయం లేవగానే ప్రశాంతంగా మన పనులు మనం చేసుకోవచ్చు. అండ్ పువ్వులు ఏరుకోవడము, మళ్ళీ దేవుణ్ణి అలంకరించడము, అప్పటికప్పుడే కుందులు అవి తోమామనుకోండి మన చేతులు తడి తడిగా బురద అంటే అనిపిస్తుంది కదా. నా దగ్గర సెట్స్ కూడా ఉన్నాయండి, కాకపోతే ఈ మధ్యన వాడుతున్న ఈ కుంది నాకు బాగా నచ్చిందండి. అందుకని ఏమాత్రం బద్దకించుకుని చెప్పానండి, ఈ పువ్వులు ఉదయం పెట్టాను, అన్ని పువ్వులు వడలిపోయి ఉన్నా కూడా ఈ 3 మందారాలు మాత్రం ఈ మొక్క ఇప్పుడిప్పుడు బోలెడు మొక్కలు వచ్చిందండి. మరి మొత్తం దేవుడి విగ్రహాలన్నిటికీ సరిపోయేలాగా ఎప్పుడు పోస్తుందో నాకు తెలియదు, కానీ భలే ఉన్నాయండి పూలు. నా దగ్గర కొన్ని మందారాలు ఇలానే రోజంతా కూడా వడలిపోకుండా ఫ్రెష్గా ఉండే రకాలు కూడా ఉన్నాయండి. ముందు ముందు వీడియోలో చూపిస్తాను. ఇవాళకైతే ఇదే వీడియో అండి. Thank you for watching. Have a good day. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.